ఈమెమడుగుతుందంటే, డాడీ పలానా మాగానియ్యి, డాడీ పలానా పొలమియ్యి అని అడగలే. ఆమె ఒకటే అడుగుతుంది, తండ్రి నీవు నాకు దీవెన దయచేయి. ఎందుకు అంటే తండ్రి ఇచ్చేది శ్రేష్టమైంది ఇస్తాడు. మరి అలాంటప్పుడు అడగటం ఎందుకు అంటే ఖచ్చితంగా అడగాలి. అడగలేందే అమ్మ కూడా పెట్టదంట. అడగాలట. అడగాల వద్దా? చూడండి, యాకోబు పత్రికలో ఒక మాట చదువుదాం మనం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని దయతో చదువుదాం.
మీరు ఆశించుచున్నారు కానీ
మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు.
మీకు దొరకట్లేదు. నరహత్య చేయుదురు,
మీరు ఆశించిన దాని కొరకు నరహత్య చేస్తారు,
దాని మత్సరపడుదురు, దాన్ని సంపాదించుకొనలేరు.
మత్సర పడతారు, దాన్ని సంపాదించుకోలేరు, పోట్లాడుదురు, యుద్ధం చేయుదురు.
పోట్లాడుదురు, యుద్ధం చేయుదురు, కానీ దేవుణ్ణి అడగనందున
ఓ అక్కడ అండర్లైన్ చేసుకోవాలి మీరు, దేవునిని అడగనందున మీకేం దొరకదు.
మీకేమీ దొరకదు.
దేవుని అడగకపోతే ఏది మీకు దొరకదు. అర్థమవుతుందా? అహాబు కూర తోట చూశాడట. తోట ఆ రాజ్యాన్ని ఆనుకుని ఉందట. అడిగితే దేవుడిచ్చినేమో, అడగలేదు. దానికోసం దానికోసం మనిషిని అడిగాడు, కాదన్నాడు. రాణితో చెప్పాడు. రాణి కూడా రాణి కూడా ప్లాన్లు వేసింది. ఆ తోట కోసం ఏకుండా హత్యలే చేయించింది, ప్లాన్ వేసింది, రాళ్ళు కొట్టి చంపించింది. ఈ రోజున చాలా మంది ఏదో చూస్తున్నారో దాన్ని పొందుకోవటాని కోసం ఏం చేస్తున్నారంటే హత్య చేస్తున్నారు. హత్య. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక అమ్మాయిని చూశాడు. ఆ అమ్మాయిని అనుభవించాలనుకున్నాడు. నా డాడీ నాకు ఒంట్లో బాగోలేదు, ఆ అమ్మాయిని వంట చేయడానికి రామని చెప్పని వంట చేయడానికి వచ్చిన అమ్మాయిని పట్టుకుని ఆ అమ్మాయిని పాడు చేశాడు. తామరు కదా, పాడు చేశాడు. ఆ తామరు ఎలా చెప్తుంది, బాబు నువ్వు ఇలా చేయటం మంచిది కాదు, నా తండ్రిని అడిగితే నీకు ఇస్తాడు కదా, తండ్రిని అడిగితే నీకు ఇస్తాడు కదా, నీకు ఇచ్చి వివాహం చేస్తాడు కదా, నీ దగ్గరే నేను ఉండిపోతాను కదా, నన్ను అడగొచ్చు కదా. ఈ రోజున చాలా మంది దేవుణ్ణి అడగట్లేదు. వాళ్ళకి కావలసిన పొలం, వాళ్ళకి కావలసిన ధనం, వాళ్ళకి కావలసిన ఉద్యోగం, వాళ్ళకి కావలసిన ఆశీర్వాదాలు లాక్కుందామని చూస్తున్నారు.
ఏం చేద్దామని? లాక్కోవడానికి. దాని కొరకు యుద్ధం, దానికోసం పోరాటం, దాన్ని చూసి మత్సరపడతాం, కానీ రావట్లేదు. ఇక్కడ అంటున్నాడు, అది నువ్వు దేవుణ్ణి అడగనందున అది నీకు దొరకట్లేదు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అక్షాను పేసి పెట్టిందా? అన్నం తింటం మానేసిందా? అమ్మా యుద్ధం ఆడిందా? తండ్రితో పోరాడిందా? అరే ఏం చేయలేదు. తండ్రిని ఏం చేసింది తెలుసా? అడిగింది. హల్లెలూయా. ఇప్పుడు నీవు కూడా దేవుణ్ణి అడుగుతున్నావా? దేవుణ్ణి అడిగితే దేవుడు నీకు ఇస్తాడు. ఎలా ఇస్తాడు? ధారాళంగా ఇస్తాడు. చప్పట్లు కొట్ట ఆయన నామాన్ని మహిమపరచండి. ధారాళంగా దేవుడు ఇస్తాడు. అందుకే యేసయ్య అన్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు ఆయన. అడగండి, ఇస్తాడు. నీకు అడగ అడగకుండా ఏదోలాగా లాగేసుకోవాలి. వాళ్ళకుందని మచ్చర పడతాం, ఆ అసూయ పడతాం. ఏమండి ఎన్ని పడుతున్నామంటే అక్కడ చదవండి, రెండో వచనం చదువుతున్నాను, మరొకసారి చదువుతున్నాను చూడండి. యాకోబు పత్రిక, ఓ హల్లెలూయా, నాలుగో అధ్యాయము రెండో వచనంలో ఇలా చెప్తూ ఉన్నాడు.
దేవుణ్ణి అడగనందున మీరు అడిగినను మీరు ఆశించుచున్నారు కానీ
ఇంకా ఫస్ట్ ఫస్ట్ లో ఫస్ట్ లో చదువున్నాను. ఆశపడుతున్నావు మంచిదే, ఆశించుచున్నారు కానీ అది ఆశిస్తున్నావు, నాకు కావాలని కోరుకుంటున్నావు మంచిదే.
మీకు దొరకట్లేదు.
ఆ పొలం నాకు ఉంటే బాగుండు, లేకపోతే అది ఉంటే బాగుండు అని అడుగుతున్నావు, ఆశిస్తున్నావు, బాగుంది. ఆ ఆశించుచున్నావు, మీకు దొరకట్లేదు.
మీకు దొరకట్లేదు. నరహత్య చేయుచు
ఆశించిన దాని కొరకు ఏం చేస్తున్నావు?
నరహత్య
నరహత్య. అది దొరకాలంటే ఈ మనిషి అడ్డుగా ఉన్నాడు, ఈ అమ్మాయి అడ్డుగా ఉంది, ఈ అబ్బాయి అడ్డుగా ఉన్నాడు, ఈ వ్యక్తి అడ్డుగా ఉన్నాడు అని అతను తొలగించేది దీనికి దొరికేద్దని ఏం చేస్తున్నావంట? నరహత్య. ఏం చేస్తున్నావండి? నరహత్య. ఎంతమంది లేరు అలాంటి వాళ్ళు ఈ లోకంలో? ఎంతమంది లేరండి? ఇప్పుడు ఇంకా ఎంతో దారుణం, తల్లే బిడ్డలను చంపేసుకుంటుందంట, మూట కట్టేస్తుందంట కోసేసి. ఎందుకని? ఏదో ఆశించింది, ఆశించింది దొరకట్లేదు, మనిషి అడ్డుగా ఉన్నాడు, మనిషి అడ్డుని తొలగించేయాలని. ఇంకా మనం చూసినట్లయితే మత్సరపడుదురు. వాళ్ళకుందని మన అసూయతో కడుపు మండిపోతూ ఉంటాం, కానీ మీరు సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు. ఏం చేస్తారంటండి? పోట్లాట, యుద్ధం, పోట్లాట, యుద్ధం, ఇవన్నీ చేస్తున్నాం. కానీ ఒక పని మాత్రం చేయట్లేదు. ఏంటదంటే అడగట్లేదు. ఎవరిని? దేవుణ్ణి నువ్వు అడిగితే అడగనందున నీకేమీయో దొరకట్లేదు. ఊరుకోండి పాస్టర్ గారు, మేము ఎందుకు అడగట్లేదండి అని అనుకోవచ్చు. మీరే మూడో వచనంలో అంటాడు, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుకునుటకే దురుద్దేశముతో అడుగుచుదురు గనుక మీకేమీ దొరకట్లేదు. అది అడుగుతాం, అడుగుతాం. అడిగింది దేనికోసం?
ఏం దేనికోసం అడుగుతున్నావు? మీ భోగముల నిమిత్తం, మీ అవసరత నిమిత్తం కాదు. ఇప్పుడు మనుషుల్ని అడిగావు అనుకో, నీవు కొద్దిగా ఇస్తాడు దేవుడు, ఇస్తాడు మనుషులు. కానీ దేవుణ్ణి అడిగితే నువ్వు సరిపడా ఇస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నీకు ఎంత కావాలో అంత ఇస్తాడు. కొంతమందికి అవసరం లేకపోయినా అడిగేస్తా ఉంటారు. ఆ దేవా నాకు రైలు ఇవ్వండి అన్నాను అనుకోండి, రైలు ఏం చేసుకుంటాను? మన ఇంటికన్నా వస్తుంది రైలు. పట్టాలు పట్టాలు ఉన్నాయా? కొన్నిసార్లు మనం భోగము నిమిత్తం భోగము నిమిత్తం నువ్వు అడగకూడదు. భోగము నిమిత్తం అడిగితే దేవుడు నీకు ఇవ్వడు. నీ అవసరత నిమిత్తం అడుగు. యేసు ప్రభు అద్భుతం చేస్తే మళ్ళా వచ్చి అడుగునంట, ప్రభు ఇందాక నీటిని ద్రాక్ష రసంగా మార్చావు కదా, మళ్ళీ ఒకసారి మార్చేయ ఈ నీళ్లును. ఆ నువ్వేం చేసావో చేసి, డూమ్ డకారం అంటావో డామ్ డకారం అంటావో ఏదో అంటావో, ఈ ఈ నీళ్లును మళ్ళీ ద్రాక్ష రసంగా మార్చంటే యేసయ్య మార్చాడా? అలా మారుస్తే ఆయన గారడివాడైపోయి ఉండేవాడు. అలా మారిస్తే ఆయన మాంత్రికుడై ఉండేవాడు. కానీ యేసయ్య అద్భుతం చేస్తాడో ఎప్పుడంటే నీ అవసరతను బట్టి. దేవునికి స్తోత్రం. యేసయ్య నువ్వు అడిగితే ఇస్తాడు, అది నీకు అవసరమైతేనే ఇస్తాడు. దేవునికి స్తోత్రం. నీకు అవసరమైతే ఇస్తాడు దేవుడు, అంతే. నేను సైకిల్ మీద తిరిగి సేవ చేసేవాడిని. అప్పుడు నాకు సైకిల్ అవసరం. యేసురత్నం గారి ద్వారా సైకిల్ వచ్చింది. ఆ సైకిల్ మీద తిరగలేక చాలా బాధపడుతూ ఉన్నాను. ఈ లోపల సంఘంలో ఉన్న కొంతమందిని ప్రేరేపించి, చిరతపూడిలో ఒక సహోదరులను ప్రేరేపించి హీరో హోండా స్ప్లెండర్ ప్లస్ బండి కొనుక్కోవడానికి దేవుడు కృపణించాడు. దాని మీద దూర దూరాలు ఎక్కడో తుని వరకు, ఎక్కడో నిడదవోలు వరకు, ఎక్కడో పాలకొల్లు వరకు తిరుగుతూ ఉన్నాను. అది కూడా ఆగిపోతుంది. దేవుడు ఇది కొడతా నా దైవజనుడు కనుకనే కొత్త బండి ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈ బండి మీద కూడా వెళ్ళలేకపోతున్నాను నేను, చాలా ఇంకా దూరాలు వెళ్తున్నాను. ఇప్పుడు ఎక్కడో వచ్చే వారంలో బుట్టాయి గూడెం దాటిన తర్వాత వెళ్ళాలి, ఎక్కడో ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని అందించి రావాలి. ఏడో తారీఖు రాత్రి చాలా దూరం. మరి అంత దూరం మీద బండి మీద ఎక్కడ వెళ్ళగలం? బండి మీద వెళ్ళటం చాలా కష్టతరం. చల్లపల్లి ఎక్కడో సముద్రం పక్కన ఉంది, వెళ్ళొచ్చాం. చాలా దూరాలు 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 దూరాలు. ఏమండి, ఎక్కడెక్కడో తణుకు అవతలకి, ఎక్కడో కానూరు, ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉన్నాం. ఇవన్నిటికి అవసరం. ఏదో భోగాన కోసం కాదు, ఏదో బడాయి చేసి తిరగటానికి కాదు. దేవుణ్ణి ఎందుకు అడుగుతున్నావు అంటే, నీవు దేవుణ్ణి అడుగు, కానీ నీ భోగముల నిమిత్తం కాదు, నీ అవసరము నిమిత్తం అడుగు. అప్పుడు దేవుని ఇస్తాడు.